Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉన్నారో, అంటే ముఖ్యంగా వితంతు మహిళలు కానీ, వృద్ధులు కానీ, నాలాంటి వికలాంగులు కానీ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ కార్డులు ఉంటేనే ఈ యొక్క ఆసరా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఏ కార్డులు ఉండాలి ఆసరా పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలతో ముఖ్యంగా ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు ఎప్పుడైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది, ఇందులో భాగంగానే ముఖ్యంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఆసరా పింఛన్లు ఇవ్వాలని చెప్పి ఎప్పటి నుంచో నిర్ణయం తీసుకుంది. అలాగే ఆసరా పింఛన్ల పెంపు చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా మనకు ఆసరా పింఛన్ల పెంపు జరగలేదు. అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కూడా ఇవ్వలేదు. ఏదైతే గతంలో పాత పింఛన్లు వస్తున్నాయో అవే పింఛన్లను తెలంగాణ ప్రభుత్వం యథావిధిగా పంపిణీ చేస్తుంది. ఇప్పటి వరకు కూడా నాలాంటి వికలాంగులకు 4016 రూపాయల పింఛను, మరి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బాధితులు వీళ్ళందరికీ కూడా 2016 రూపాయల పింఛను మాత్రమే ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. మరి ఇప్పటికే కొన్ని లక్షల మంది పింఛన్దారులు ఎదురు చూస్తున్నారు, ఈ పింఛన్ల పెంపు ఎప్పుడు ఉంటుందా అని చెప్పేసి. మరి ఇట్లా పింఛన్ల పెంపు అనేది ప్రభుత్వం చేయకపోగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటే వారందరికీ కూడా మేలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ యొక్క పింఛన్లు అనేది పెంచాలి, అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. మరి అప్లై చేసుకోవాలంటే ఏం చేయాలి? ఈ కార్డులు ఖచ్చితంగా కలిగి ఉండాలని చెప్తుంది. వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా, వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా, వృద్ధాప్య పింఛన్కు ఇవన్నీ కూడా అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు ఈ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఏ కార్డు ఉండాలి, ఏంటి, ఆసరా పింఛన్లను ఎప్పుడు పెంచుతారు, అలాగే కొత్త పింఛన్లకు మనం ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను ఇక్కడ సమాచారాన్ని. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం పూర్తిగా తెలుస్తుంది మీకు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఒక QR code ఇచ్చాను, నేను ప్రతి వీడియోలో కూడా ఇస్తున్నాను, ఎవ్వరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి హెల్ప్ చేయండి. ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా సహాయాన్ని పంపించవచ్చు. ఎందుకంటే ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మరి అలాంటి వికలాంగులకు కూడా సహాయం చేయండి. మరి ఎవరు కూడా సహాయం చేయట్లేదు. గత చాలా వీడియోల నుంచి నేను అడుగుతున్నాను, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా పంపించలేదు. దయచేసి మనసున్న వాళ్ళు ఆలోచించి ఖచ్చితంగా హెల్ప్ చేయండి. మా అలాంటి వాళ్ళు బతకలేక ఇట్లాంటివన్నీ కూడా చేస్తుంటాం, దయచేసి హెల్ప్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మరి తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఎప్పుడైతే మీరు లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా పింఛన్ల పెంపు లేకపోయినా కూడా పర్వాలేదు, మాకు కొత్త పింఛన్లు ఇవ్వండి అని చెప్పి కొన్ని లక్షల మంది కోరుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం తరపున గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నారు ఒక 2 నుంచి 3 లక్షల మందికి పైగా ఉన్నారు. అలాగే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాల్సినటువంటి వారు 5-6 లక్షల మందికి పైగా ఉన్నారు. ఇట్లా ఇప్పటికే 43 లక్షల మందికి పైగా ప్రభుత్వం ఈ యొక్క ఆసరా పింఛన్లను అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పుడు కొత్త వారు కనుక పెరిగితే దాదాపు 50 లక్షలకు పైగా మందికి ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయలను పింఛన్ల రూపంలో ఇవ్వాల్సి ఉంటుంది. ఇదే ప్రభుత్వ భయం. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, పైసలు లేవు, ప్రభుత్వం వచ్చేటువంటి ఆదాయం అంతా కూడా అప్పులకు వడ్డీలు కట్టడానికి సరిపోతుందని చెప్పి గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి మార్పు లేదు. ఈ పింఛన్ల విషయంలో మాత్రం ఎక్కడా కూడా పింఛన్లు పెంచలేదు. అలాగే కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు, ఈ పింఛన్లకు అవకాశం లేకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఆసరా పింఛన్లను పెంచాలని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఆసరా పింఛన్ల పెంపుతో పాటుగా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. ముఖ్యంగా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే వితంతు మహిళలు కానీ, అలాగే నాలాంటి వికలాంగులు కానీ మేమంతా కూడా అప్లై చేసుకోవాలంటే ఒక కార్డు అనేది కలిగి ఉండాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఏ కార్డులు కలిగి ఉండాలి అంటే గతంలో మనకు వితంతు పింఛన్కే అప్లై చేసుకోవాలనుకోండి, ప్రభుత్వం ఏం చేసేది, మీ భర్త death certificate, Aadhaar card, ration card ఉంటే చాలు, మీరు కొత్త పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండేది వితంతు పింఛన్కు. కానీ ఇప్పుడు వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే ఈ కార్డులు 2 కార్డులు ఉండాలి. అలాగే వికలాంగుల పింఛన్కి అప్లై చేసుకోవాలంటే ఈ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా వృద్ధాప్య పింఛన్ అనేది మనకు ఆధార్ కార్డులో వయసును బట్టి వృద్ధాప్య పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఒంటరి మహిళ పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, మనకు మిగిలినటువంటి కేటగిరీలకు సంబంధించిన పింఛన్లు అన్నిటికీ కూడా ఈ ప్రత్యేకంగా ఈ 2 కార్డులు మీరు కలిగి ఉండాలి. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క పింఛన్కి అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ 2 కార్డులు ఏవనేది నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ముఖ్యంగా వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే భర్తను కోల్పోయి ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు, పింఛన్లకు అప్లై చేసుకోలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి అటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. అంటే పింఛన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ముఖ్యంగా వితంతు మహిళలు మీ భర్త death certificate, Aadhaar card, ration కార్డుతో పాటు ఇన్కమ్ సర్టిఫికెట్టు, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళ కూడా ఇన్కమ్ సర్టిఫికెట్, ఓటర్ ఐడి ఈ రెండు కార్డులు కూడా కలిగి ఉండాలి. వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలి అంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, భర్త డెత్ సర్టిఫికెట్, ఓటర్ ఐడి, మనకు ఏదైతే ఈ యొక్క 5 రకాల ప్రూఫ్స్ అనేది మీరు కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు ఈ యొక్క పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి మర్చిపోవద్దు, voter ID, income certificate, ration card, Aadhaar card, భర్త డెత్ సర్టిఫికెట్, ఈ 5 రకాల ప్రూఫ్స్ను మీరు కలిగి ఉంటే మీరు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. దీపావళి తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ఇవ్వబోతోంది. మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా మీరు కనుక ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ముందుగానే అంటే పింఛన్లకు అప్లై చేసుకున్న తర్వాత మీకు ముందుగానే పింఛను మంజూరు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడొద్దు. మొట్టమొదటిగా మనకు వితంతు పింఛన్కి అవకాశం ఇస్తామని చెప్పి గతంలో మంత్రి సీతక్క గారు కూడా చెప్పారు. మరి ఖచ్చితంగా వితంతు పింఛన్కు ముందుగా అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి నేను చెప్పిన 5 రకాల ప్రూఫ్స్ దగ్గర పెట్టుకొని రెడీగా ఉండండి. మరి నాలాంటి వికలాంగుల పింఛన్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛను పొందుతున్నటువంటి నాలాంటి వారందరికీ కూడా ప్రభుత్వం ప్రస్తుతానికి గతంలో ఇచ్చినటువంటి పింఛను 4016 రూపాయల పింఛను ఇస్తుంది. మరి 6000 రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఇంకా ఈ 6000 రూపాయల పింఛన్ అయితే పెంచలేదు. మరి ఈ పింఛన్ పెంపు సన్నాహకాలు జరుగుతున్నాయి. అలాగే కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. కాబట్టి మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. మరి వికలాంగ పింఛన్కు అప్లై చేసుకోవాలంటే గతంలో సదరం సర్టిఫికెట్ను ప్రామాణికంగా తీసుకునేవారు. అంటే సదరం సర్టిఫికెట్ అనేది మ్యాండేటరీ. ఈ సదరం సర్టిఫికెట్ ఉంటేనే మీకు ఈ యొక్క ఇచ్చేవారు అనమాట, ఏదైతే మనకు పింఛన్ ఇచ్చేవారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక కార్డు ఇస్తుంది, యూడిఐడి కార్డు అని చెప్పేసి. మరి యూడిఐడి కార్డు ఉంటేనే మనకు ఇక్కడ పింఛన్ అనేది మంజూరు అవుతుందండి. యూడిఐడి కార్డును మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది కూడా మీరు వస్తే మన ఛానల్లో వీడియో ఉంది, ఆ విధంగా అప్లై చేసుకోండి. మరి అలా లేకపోయినా కానీ మీ అంటే మీ సేవ లేదా ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి కూడా ఈ యూడిఐడి కార్డుకు మీరు అప్లై చేసుకోవచ్చు. దానిని బట్టి కేంద్ర ప్రభుత్వం మీ వికలాంగత్వాన్ని పరిశీలించి మీకు ఈ యొక్క యూడిఐడి కార్డు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మరి వికలాంగ పింఛన్కు ప్రస్తుతం అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా యూడిఐడి కార్డు తప్పనిసరి. ఇది లేకపోతే మీకు ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చింది పింఛన్లకు సంబంధించి. మరి రెండు కేటగిరీల వారికే ముందుగా పింఛన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం కూడా చెబుతోంది. ఇందులో ముఖ్యంగా వితంతు మహిళలకు, ఒంటరి మహిళలకు, అలాగే నాలాంటి వికలాంగులందరికీ కూడా మొట్టమొదటిగా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. అంటే పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మిగిలినటువంటి వారందరికీ కూడా అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీకు నేరుగా నేను అందిస్తూ ఉంటాను. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఆసరా పింఛన్ల పెంపు అనేది దీపావళి తర్వాత ఉంటుంది. అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశాన్ని ప్రభుత్వం మనకు ఈ యొక్క దీపావళి తర్వాత అయితే చెప్పడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.